Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Lakshmi Kalyanam సినిమాతో ఓ మామూలు అమ్మాయిగా మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన kajal Agarwal ఇప్పుడు టాప్ 3 హీరోయిన్స్ లో ఒకరిగా నిలిచింది. ఈ అందాల ముద్దుగుమ్మ అతి త్వరలోనే పెళ్లి కూతురు అవబోతోంది. చాలా మంది అబ్బాయిలకు kajal ఒక డ్రీమ్ గర్ల్. అలాంటి డ్రీమ్ గర్ల్ kajal కి పెళ్ళవబోతోంది అని తెలిసి చాలా మంది గుండెలు బద్దలయ్యాయి. అయితే kajal కుటుంబ సభ్యులు మాత్రం తనకు సంబంధాలు వెతకటం ప్రారంభించారు. kajal చెల్లి నిషా అగర్వాల్ కి పెళ్ళై ఒక బేబీ కూడా జన్మించింది. అంటే kajal అప్పుడే పెద్దమ్మయిందన్నమాట. ఇక ఈ జూన్ 19వ తేదీ నాటికి kajal కి 33 ఏళ్లు రానున్నాయి. దీంతో అదే రోజు kajal కి కాబోయే వరుడు ఎవరు అని అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారు kajal తల్లిదండ్రులు. ఆ అదృష్టవంతుడు ఎవరో తెలియాలి అంటే ఇంకో వారం రోజులు ఆగాల్సిందే మరి. kajal కూడా సమంతలాగే పెళ్ళయ్యాక కూడా సినిమాల్లో నటించాలి అని మీరు భావిస్తే ఎస్ అని, లేకపోతే నో అని కామెంట్స్ బాక్స్ లో పోస్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.